చాలా రోజుల తర్వాత ఒక మంచి పుస్తకం దొరికింది ఈరోజు. This is the very rare book. ఇందులో ఉంది చిన్నమ్మ పలుకులు అని. ఈవిడ ఆధ్యాత్మికతని ఇప్పుడు వ్యాపారం చేయకూడదని నేను ఎట్లయితే చెప్తున్నా, మళ్ళీ అట్లాంటి ఒక కాంటెక్స్ట్ చూసిన ఈమె దాంట్లో చిన్నమ్మ చెప్పిన మాట క్వైట్ ఎక్స్ట్రాడినరీ. ఒక ఇంటికి వెళ్తే అగో ఈమె కనిపిస్తుంది, నేను ఒరిజినల్ ఫోటో తెప్పిస్తా చూడరా బాలాజీ, జూమిన్ చేయి. ఈ ఫోటో ఎంత బాగుంది చూడండి, అసలు ఎంతో అంత కనిపిస్తుంది కదా. ఈమె సజీవంగా ఉన్నప్పుడు ఒక్క ఫోటో కూడా తీసుకుని ఇవ్వలే. ఈమె మరణించిన తర్వాత తీసిన ఫోటో ఇది. చెప్పిందట, when I'm gone just take my body photo. <laughs> So ఒక జీవితాన్ని లేదా ఆధ్యాత్మికతని యథావిధిగా అర్థం చేసుకున్న ఒక గమ్మత్తైన యోగి ఈవిడ. ఇప్పుడు ఎట్లయితే నిసర్గదత్త మహారాజ్ లేకపోతే రమణ మహర్షి ఎటువంటి కాంటెక్స్ట్ చెప్పారో, అంటే గురువులుగా చెలామణి అయిపోయి పద్ధతుల్ని ఇచ్చి తర్వాత డొనేషన్లు ప్రజలతో తీసుకుని పెద్ద పెద్ద ఆశ్రమాలు దుకాణాలు పెట్టి వాళ్ళని చూడగానే శిష్యులు బెంబేరెత్తిపోయి అటువంటి టైపు కాదు. ఒక నిశ్చల గంభీర మౌనం, పరమనిద్రా స్వరూపం, నిరంతర వర్తమానం లేదా సహజ ఆధ్యాత్మిక జీవనం, ఇట్లాంటి ఫ్రేజెస్కి ఈమె జీవితం వెరీ సూటబుల్. ఈమె జీవితం గురించి విశేషాలు నేను చేస్తాను, కానీ చాలా కాలం తర్వాత చూడగానే అసలు నాకు ఆమె కనుక సజీవంగా ఉంటే నేను పరిగెత్తుకుని వెళ్ళి కలిసి వచ్చి ఆమె దూరం నుంచి అయినా చూసి వస్తుండే పోయి, అట్లా అనిపించింది నాకు. అసలు నేను ఇప్పుడు నా యూట్యూబ్ మాధ్యమంగా నేను ఏవేవైతే చేస్తున్నానో exactly she did that exactly ఒక 100 ఏళ్ల క్రితం ఎక్కడో పల్లెటూరులో. సో ఆమె గురించి ఒక పద్యం ఉంది, అది సీస పద్యం లాంటిది. చూడు, ఇప్పుడున్న ప్రపంచానికి కంప్లీట్ విపరీతంగా ఉంది ఆమె జీవించిన జీవితం. మఠము వద్దుర మాకు, పటము వద్దుర మాకు, పూజలే వద్దను పుణ్యతల్లి. అయిపోయానా? ఆశ్రమాలొద్దు, మఠాలొద్దు, పటాలు గిటాలు ఏమొద్దు, పూజలే వద్దుర మాకు పుణ్యతల్లి. తర్వాత తలను దాచను మీదు తాటాకు పంచే చాలురా మాకను మేలు తల్లి. బతకడానికి జస్ట్ తాటాకు పందిరేసుకుని బతకాలి, ఈ సంపాదించుకోవడం ఏంది, జనాల దగ్గర దొబ్బడం ఏంది? ఆహా, she lived. ఇప్పుడు బీదగా జీవించడం వేరు, ఉన్నదాన్ని అనుభవించడం వేరు, రెండు వేరు వేరు. మూడవది, మంత్రోపదేశమున్ తంత్రంబు నడిపించి పైకంబు గుంజని పావనమ్మ. అంటే మంత్రోపదేశాలు చేసి శక్తిపాతాలు ఇచ్చి డబ్బులు గుంజలే ఎవరి దగ్గర. కాషాయ వస్త్రాల వేషాలు ధరించి గురువుల మేమని కులకనమ్మ. నేను గురువుని, నేను గురువు లక్షణాలు ఉన్నాయి, నేను ఇప్పుడు కాషాయం వేసుకుంటా అని నమ్మించే ప్రయత్నం చేయలేదు. ఇప్పుడు నేను ఒక టాక్ చేసిన బాలు, దర్శనమైతే ప్రదర్శన పోతుంది. కపట వేదాంతంబు కడునేర్పుతో చెప్పి మోసంబు చేయని ముసలి తల్లి. అసలు ఏ విశేషణలు లేవు, సాదాసీదా. అంటే ఏ పనికిరాని విషయాలు చెప్పకుండా మోసం చేయలేవని. మమ్ము గురువుగా మీరు మదిలోన ఎన్నడు తలచవద్దని చెప్పు తల్లి ఈమె. అసలు నన్ను గురువే అనుకోకు నువ్వు, నేను చెప్పిన విషయం అర్థం చేసుకో, విను, గట్టు మీద పడిపో, దొబ్బేయి. నెక్స్ట్ ఆమె రాసిన పాటలు వింటే పిచ్చెక్కుతుంది అసలు. నిసర్గదత్త మహారాజే, రమణ మహర్షే, ఆ కోరదే. గురువు ఎంగిలి తిన్న కోడి ముక్తి ఎటంచు తలపరాదని అమ్మ పలుకునెప్పుడు. అంటే గురువు కాడనే ఉంటే నాకు ముక్తి అవుతుంది, ఆయన కాడు ఉంటే చాలు. అసలు తెలుసుకొని దొబ్బేయండి. అసలు రమణ మహర్షి చెప్పేవాడు, ఇప్పుడు నా దగ్గర మీరు ఉన్నారనుకో, మర్రి వృక్షం కింద చిన్న విత్తనాలు నాటినట్టే మీరు ఎదగలేరురా. అంటే మీరు నన్ను చూసుకుంటేనే మీరు థ్రిల్ అయిపోయి అట్లా బతికేస్తారు. నేను చెప్పింది ఏంది, అర్థం చేసుకుని వెళ్ళిపోండి ఒక 2-3 ఏళ్ళు, అది చిక్కితే అక్కడే ఉండిపోండి, లేకపోతే మళ్ళీ ఒక్కసారి అడిగిపోండి అంతే తప్ప ఇక్కడే ఉండి చూసుకుంటూ తన్మయత్వం. ఇప్పుడు ఎవరో వస్తారు, నా కాళ్ళు మొక్కుతారు, మీరు ఆ మాయలు పడతారు. నాకేం అంటుకో కానీ మీకు అంటుకొని సస్తే అవన్నీ. అయ్యా ఆయన చాలా గొప్పవాడు, నేను చూస్తున్న 10 మంది కాళ్ళు పట్టుకున్నారు, అది నీకు వచ్చిన దారుణ. చేయి పట్టుకుంటే ఎంతనో కాలు పట్టుకుంటే అంతే యోగికి ఏం తేడా ఉండదు. ఎవడన్నా కాళ్ళు మొక్కుతుంటే వద్దొద్దన్నాడా వాడంత ఈగోయిస్టింగ్ కూడా లేడు. గ్రంథ వేదాంత మదియు గరపదమ్మ ఆత్మ వేదాంతమే చెప్పు అమ్మ ఎప్పుడు, సత్య వేదాంతమే పలుకు సతతమమ్మ ఆత్మరూపంబు చిన్నమ్మ అవనియందు. సో ఈవిడ తేలికైన పరిభాషలో వేమనలాగా ఆధ్యాత్మిక తత్వాన్ని అట్లా చెప్పేసింది ఆసుగా. ఆమె ఉన్నప్పుడు ఆమె ఎవరు చెప్పి రాయమని చెప్పలేదు. లేదా ఇప్పుడు నాలాగా ఒక పుస్తకం ఆమె చేతపట్టి రాయలే. అట్లా ఊరికే చెప్తూ ఉంటే ఎవరో అరే ఇది భలే ఉన్నాయి అని రాసి పెట్టింది అనమాట. చూడు ఎంత బాగుంది. పరులనని తెచ్చుకొనకము బాధనెప్పుడు, పరులు అన్నారంచుటు బాధపడకు, పరుల జోలేల నీకని పలుకునమ్మ, వినుము చిన్నమ్మ మాటలు కనుము నిజం. అసలు వేరే వాళ్ళ గురించి వదిలి ఆధ్యాత్మిక సారం అంతదే, పరని మనసులో తీసేసి, మనసులో నుంచి తీసేసి అంతే. ఎంత సింపుల్గా చెప్పింది. ఇప్పుడు ఈమెను చూస్తే తెలుస్తుంది ఎంత చక్కగా ఉంది అసలు. ఆ తర్వాత చిన్నమ్మ జీవన విశేషాలు సంగ్రహము, బాల్యం ఇవన్నీ ఉన్నాయి. అయితే అక్కడక్కడక్కడక్కడ ఈమె చాలా ఇప్పుడు జీవితానికి సంబంధించిన అన్ని పార్శ్వాలు స్పృశించింది అసలు. ఇప్పుడు పుణ్యపాపాలు అంటే ఏంది, జీవహింస అంటే ఏంది, వినయం అంటే ఏంది, సరళత అంటే ఏంది, నడత అంటే ఏంది, రుణం అంటే ఏంది, తప్పు అంటే ఏంది, జ్ఞానం అంటే ఏంది, సమప్రేమ అంటే ఏంది, మానవ ప్రయోజకత్వం ఏంది, సామాన్య కర్మ నిరూపణ ఏమిటి, గృహస్థుడు అంటే ఎవరు, అతను పంచేంద్రియాల గృహస్థ ధర్మం ఏంది, రా అనే శబ్దానికి గల గృహస్థ ధర్మం ఏంది, ఆ తర్వాత జీవుడి యొక్క లక్షణాలు ఏమిటి, సత్యాగ్రహం అంటే ఏమిటి, తెలుపు తెలివి, ఇట్లాంటి విషయాల గురించి ఇందులో చూడు అసలు ఎంత బాగుంది. బుద్ధుడే చిన్నమ్మ అంటే ఆమె అప్పుడే ఆ స్పృహ కలగజేసింది ఆమె ఉన్న సమాజంలో. ఇది ఊరికే రావే కాంటెక్స్ట్. ఇప్పుడు చిన్నమ్మని బుద్ధుడనేవాడు అంటాడు అంటే నేను చెప్పిన రమణ మహర్షిని ఆడ మొగగా గుర్తించినవా నువ్వు ఇరుక్కపోయినావు, రమణ మహర్షి స్థితిగా చూసినావా సూపర్ అసలు. ఇప్పుడు నిద్రపోయింది ఆడ మొగ కాదు, నిద్ర ఉంది అక్కడ. ఆకలి ఆడ మొగ కాదు, ఆకలి అవుతుంది. అట్లనే జ్ఞానము ఆడ మొగ కాదు, జ్ఞానం అవుతుంది. అట్లనే బుద్ధుడు ఆడ కాదు మొగ కాదు, స్థితి అది. సో బుద్ధుడే చిన్నమ్మ అనుకుంటే బుద్ధుడే బాలాజీ అనుకుంటే బుద్ధుడే ఆ పక్షి కూడా. సో ఆడ మొగ లింగభేదాలు ఏమి ఉండవు. సో ఇట్లా గమ్మత్తైన విషయాలు అసలు నాకు దిమ్మ తిరిగిపోయింది. అరే ఇది అనుకోకుండా అసలు నేను ఈరోజు ఇంటికి వెళ్ళొద్దు అనుకున్నాను మురళి వారింటికి. ఒక టీ అంటే పోయినా వాళ్ళు మిద్ద మీదకి వెళ్ళి చిన్న తోట పెట్టాము చూపిస్తామన్నారు, అక్కడితో అయిపోవాలి. అందులో మా బెడ్రూమ్ చూద్దురా అని అన్నారు. బెడ్రూమ్ ఏముంది ఇట్లనే గది అనుకున్నా. అసలు బెడ్రూమ్ చూపించడానికి కాకుండా ఈమెను చూపించడానికి తీసుకెళ్ళింది ఆవిడ. సో ఈమె గురించి ఎక్కడ పేజ్ నెంబర్ చెప్పరా, ఎక్కడ చదివినా సత్యమే ఉంది అంతే, ఇంకా దీన్ని తిరిగలేదు.
27.
27. అయితే ఇక్కడంతా ఆమె చెప్పిన విశేషాలు ఉన్నాయి. ఇక్కడ చదువుతాం. ప్రసాదం, అమ్మ నోటి నుండి ప్రసాదము అను శబ్దమునకు సరియగు అర్థము వెలువడేది. దాది అమ్మ వద్ద నుండేటి వారు తాము భోజనం చేయముందు ఆ పదార్థమును అమ్మకు ప్రసాదముగా చూపించుకుంటాయో లేదా తాము భుజించు ముందు మొదటి ముద్ద అమ్మకిచ్చి మిగతా ఆహారం ప్రసాదముగా చూపించుకుని జరిగేది. సాధారణంగా మన వారు భోజనమును చేయముందు మొదటి ముద్దను దేవుడి ముద్దగా వేరుగా ఉంచి చివరికి దాన్ని ఏ కాకులేదో మరికి వేసేది. సో పండగ ఆ వగైరా దినాల్లో మొత్తం పదార్థం ఏ బొమ్మకు చూపించి తద్వారా స్వీకరించడం జరుగుతుంది. సో ఏ ఆచారం అమ్మ వద్ద జరిగిందో దాని పూర్వకాలంలో కూడా అప్పటి జ్ఞానం అనుసరించేటి వారు ఆ విధంగా ఆచరించి ఉండవచ్చు. అంతెందుకు రమణ మహర్షి ఉన్నాడు, ఆయన అసలు ఏమీ అంటుకోవు ఆయనకు, అయినా సరే జనాలు బలవంతం చేసేటోళ్ళు. మొత్తం ప్రసాదం అంతా వండిన తర్వాత ఆయన దగ్గర తీసుకుని వెళ్తే ఏం చేయాలంటే తాకండి, నేను తాకితే ఏమైతే అడిగాడు ఆయన. సో నేను తాకితే అది ప్రసాదం అవుతుంది అంటే దాని రుచి ఎంచకుండా తినేదే ప్రసాదం అంతే కదా, అంతే. సరే రుచి పచ్చి ఎంచకుండా తినిపోండి అని తాకాడు ఆయన. అట్లా కాకుండా నన్ను అడిగారు ఈరోజు నాకు చాలా గౌరవం లభించింది, ఇది కాదు కాంటెక్స్ట్. అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు సమాజంలో. నాకు ఈరోజు మంచి అపూర్వమైన అవకాశం వచ్చింది, తీసుకొస్తే నేను టచ్ చేసిన, లేకపోతే నేను శాలువా కప్పినా, నేను గంట కొట్టినా, నేను ఊదిబత్తి తిప్పిన, ఇది కాదు అసలు దాని మూలార్థం ఏంది. ఇప్పుడు ఈమె 58 పేజీలో చెప్పిందంటే చూద్దాం.
ఇవి నిజమైన ఆధ్యాత్మిక గ్రంథాలంటే ఇవి. ప్రసాదము. ఒకసారి ఎవరో అన్నము తినుచుండగా మా లోపల ఒక శబ్దం వినబడింది. నీలో ఇదివరకు ఏ భావనమునకు పరమాత్మ కనిపించినదో ఆ భావనం వారు తినుచున్న అన్నము అన్నము లేని పరమాత్మగా చూడు. అంటే అల్టిమేట్ నువ్వు తింటున్నది తప్ప అన్నము కాదు, రుచి కాదు. అటు చూడగా మరల ఇట్లు తెలిసినది, పూర్వం ఎవరిలో పరమాత్మను చూచు భావమున్నదో వారికి వారి నడతను బట్టి పెద్దలని సాధువులని పేర్లు పెట్టిరి. వారిని గురించి సాధునాం దర్శనం పుణ్యమని చెప్పారు. అట్టివారు పదార్థమును పదార్థము లేని పరమాత్మ భావంతో చూచుటచే ఆ పదార్థమునకు ప్రసాదం అని పేరు పెట్టింది. అట్టి పదార్థమును ప్రసాదం అనవచ్చునే కానీ శక్తి లేని బొమ్మల వద్ద పెట్టిన పదార్థములకు ప్రసాదం అని పేరు పెట్టవలన ప్రసాదము కాజాలదు. పరమాత్మను చూడని వారు పదార్థమును సూచించు అది ప్రసాదము కాకపోగా దానికి దృష్టితో కానీ తగులనేమో కానీ ప్రసాదం కాజాలదు. అంటే నువ్వు జస్ట్ నీ మనసులో ఉన్న రకరకాల కోరికలతో దేవుడికి పెట్టినంత మాత్రం అది ప్రసాదం ఏం కాదు, నీలో ఉన్న ఒక ఉన్నతమైన గుణము ప్రసాదం అవుతుంది అని చెప్తుంది ఆవిడ. ఈమె చాలా మంచి మంచి దినదినము పెరుగునే సాకారి, దినదినము తరుగునే నిరాకారి. పెంచుకుంటూ పోతున్నాడు ఒకడు, వాడు సాకారి అంటే వాడు ప్రపంచంలో పడ్డాడు, నిరాకారి ప్రకృతిలో ఉన్నాడు పెరగడాడు. ముసుగులు వేయునే సాకారి, ముసుగులు తీయునే నిరాకారి. ఇది రెండింటికి చాలా గొప్ప అర్థం ఉంది తెలుసా వాళ్ళు. ముసుగులు వేయునే సాకారి అంటే నీకు ముసుగేస్తాడు, లేదా నేను ముసుగేసుకుని నీకు కనిపిస్తా. కిక్ సినిమాలు ఉంటుంది చూడు, దమ్ముంటే అదేందిరా
నన్ను కొట్టు, ముసుగు తీసుకో.
ముసుగు తీసుకుంటంటే ముసుగు వాడికి తీసి వీడేసుకుంటాడు, ముసుగు నువ్వేసుకుంటే నాకేస్తే ఎట్లయినా ఒకటి. అట్లా ముసుగులు తీయునే నిరాకారి అంటే నీ మీద ఉన్న ముసుగులు తీసేస్తుంది. లోకమునకు లోబడునే సాకారి అంటే ప్రపంచానికి లొంగుతాడు వాడు. చూడు ఎంత క్లియర్ ఉంది. లోకమును ఖండించు నిరాకారి, ప్రపంచాన్ని ఖండిస్తున్నాడు వాడు, అవసరం లేదని చెప్తున్నాడు. చిక్కులు పెట్టునే సాకారి, చిక్కులు తీయునే నిరాకారి. సాకులు సాకునే సాకారి, సాకులు త్రుంచునే నిరాకారి. పెంచుకుంటూ పోవునే సాకారి, త్రుంచుకుంటూ పోవునే నిరాకారి. ఇప్పుడు నిర్వాణ షట్కం తీసేస్తూ పోవడం. దేని ముఖము దానికే సాకారి, లేని ముఖము దానికే నిరాకారి. ఎక్కుచూ పోవునే సాకారి, దిగుతూ వచ్చినే నిరాకారి. దేనిది దానికే సాకారి, కానిది కానిదే నిరాకారి. జన్మలు పెంచునే సాకారి, జన్మలు త్రుంచునే నిరాకారి. చదువులు సాకునే సాకారి, చదువులు సున్న జుట్టునే నిరాకారి. నిష్టలు చేయునే సాకారి, నిష్టలు గుంట పెట్టునే నిరాకారి. అనుగ్రహమిచ్చునే సాకారి, నిగ్రహించుకొను నిరాకారి. వెలుపల సున్నలే సాకారి, దాపట సున్నలే నిరాకారి. పాటలు పాడునే సాకారి, పాటలు సున్నాలే, అంత సున్నానే. నువ్వు అందరినీ మెప్పడం కోసం ఏం చేసినా కూడా అద్భుతం అసలు. ఏదైనా ఒక్కటి చదివి, పనికి మాలిన కలుపు నవ్వలకు ద్రోసి మంచి విత్తనములు చల్లు మానవునకు ఫలము నిరవధ్యముగా కల్గు భంగి పాపకృతులెప్పుడు వారలకు పుణ్యగతి లభించు. సో అమ్మ చెప్పిన విషయాలకును నేను చదివిన ఈ గ్రంథములున్న విషయాలకును ఏమీ తేడా కనిపించదు. అక్కడ ఇంకొకటి చూసినా ఉండదు, చూద్దాం.
ఎంత బాగుంది అసలు. దేనికది అంటే ఏది చదవాలని అర్థం కాక నేను ఊరికే ఉంటున్నా. తనకు తెలిసిన రీతిగా తప్పకుండా నడుచుకొనుచుండు దానిని పుడమి మీద ఆత్మయని చెప్పుచుందురు ఆత్మవిధులు అనుచు పలుకును చిన్నమ్మ కనుము నిజము. చూడు ఎంత బాగుందంటే మనసా వాచ కర్మణ ఎవడైతే జీవిస్తున్నాడో అదే ఆత్మ. ఇప్పుడు మా ఆత్మదర్శనం ఉంటుంది, ఏది ఎప్పటికీ మారదు. ఇంకోటి, మాయశక్తికి లోబడి చేయు కర్మ వట్టి కుడిపెడి వేళను బాధపడుచు దేవుడా అని ఏడ్చు దేనికనును వినుము చిన్నమ్మ మాటలు. అంటే కర్తాభావనతో కర్మ చేస్తే బాధ తప్పదు అని డిక్లేర్ చేసింది. అద్భుత అసలు. దీని మీద ఒక మంచి చిన్న పుస్తకం రాయొచ్చు భవిష్యత్తులో. అంత ఎవరన్నా అసలు పిహెచ్డి చేయొచ్చు దీని మీద. అంటే అంత డైరెక్ట్ పాత్ ఉంది. సరే, ఆమె చదువుకోలేదు కాబట్టి అప్పుడున్న యక్షగానం స్టైలో లేకపోతే జానపద రూపంలోనే చెప్పబడి ఉండొచ్చు, కానీ చెప్తున్న దాంట్లో ఎక్కడ కన్ఫ్యూజన్ లేదు. సరే, అప్పుడున్న వాళ్ళు ప్రకృతిని బదులు పరమాత్మని వాడి ఉండొచ్చు, అట్లా వాడి ఉండవచ్చు. కానీ మూలం మదిని రహితంబు గావించు నదియ గురువు, వేరే వేరే గురువుండే ననుటది వెర్రితనము, సత్యవర్తనమన్నదే నిత్య శిష్యుడనుచు పలుకును చిన్నమ్మ. అంటే నీ యొక్క ప్రవర్తనే నువ్వు శిష్యత్వానికి ఆధారం తప్ప. అసలు అద్భుతం అసలు. లాస్ట్ ఒక్కటి చదువుదాం ఇంకా. తన్ను దాను తెలియనేరక ఎన్ని జన్మములైన నెత్తుచునుండు దానినే జీవ ఆత్మని ఖండితమ్మంగా పలుకునమ్మ. జీవాత్మ అంటే అదే, చేస్తున్న తప్పులే మళ్ళీ మళ్ళీ చేయడం. జన్మ కర్మది కనుక నీవు అన్నదుండెడి వరకు నేను నాది నీకు లోబడేదగు నీదే అని వేర్పరచవేళ. చాలా ఎక్సలెంట్ ఉంది. చిత్రమైన మాటలతో శాశ్వతంబుగా నుండు సంగతి చెప్పుచుండున అమ్మ మనకు శ్రద్ధగాను వినర నీవు. త్రోవలేని తావులకు తా త్రోవ దూపుచు తిరిగి మరల త్రోవ కలిగిన వైపు కత్తి త్రోవలేని ఎట్లు చూపును. అంత నిరాకారం వైపు తీసుకెళ్తుంది. చాలా రోజుల తర్వాత ఒక ఎక్సలెంట్ బుక్ చూసిన అనుభూతి కలిగింది ఈరోజు. జప తపంబులు ఎన్ని చేసినా జన్మరాహిత్యంబు మీకు కలగనేరదుగాన వాటిని కలగనైనా చేయబోకు. ఎన్ని జపాలు తపాలు పుణ్యాలు చేసి పూజలు చేసినా జన్మరాహిత్యం సంబంధం లేదు. అది జన్మరాహిత్యం ఎప్పుడైతే కర్తాభావన వదిలేస్తే అయిపోతుంది.
ఎక్సలెంట్. లాస్ట్, అర్థమయ్యేనా ఆవంతైనా. చూడరు ఎంత బాగుంది అంటే ఆవగింజంత అర్థమైన. నెక్స్ట్ చూడు, అమృతంబులే అనిపించుందిరా. అంటే అర్థం సరిగ్గా అర్థమైతే చాలు, మొత్తం అమృతమే చాలా. సో ఈమె ఫోటో తమ్నేల్లో పెట్టే ప్రయత్నం చేస్తా, తెప్పిస్తున్నా. చిన్నమ్మ పలుకులు జన్మ తరించు పుస్తకం పేరు. సాదా సీదా వేశారు కానీ నాలెడ్జ్ చాలా. కొన్ని పుస్తకాలు అంటే సూపర్ బైండింగు, మంచి అట్టా గిట్ట, లోపల ఏమి ఉండదు. ఇది మామూలుగా ఉంది, ఎంత బాగుంది అసలు. దీంట్లో ఉన్న కొంత కంటెంట్ని ఒక కపుల్ ఆఫ్ టాక్స్ విన్న వాళ్ళ జన్మ ధన్యమవుతుంది. ఒక్కరు విన్నా చాలు దీనికి. ఇట్లాంటి పుస్తకాలు ఎక్కువ వినాలని నేను కోరుకోవట్లేదు కూడా. ఎందుకంటే ఎక్కడెక్కడ బోర్డం ఉందో అక్కడ ఏదో విషయం ఉంది, అదే రహస్యం. సో ఇక్కడి నుంచే చిన్నమ్మ గారికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా.